బీట్రూట్ అంటే హెల్దీ తెలిసిందే కదా, కానీ పిల్లలు మాత్రం అస్సలు తినరు కదా. పోనీ ఎండాకాలం కదా అని జ్యూస్ పట్టేసి ఇచ్చినా తాగరు సరికదా, పక్కన పెట్టేస్తున్నారు. సో వారి కోసమని ఆలోచించి నేనైతే బీట్రూట్తో స్వీట్ అయితే తయారు చేస్తున్నా. చాలా ఈజీ అండ్ చాలా హెల్దీ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి డెఫినెట్గా నచ్చి తీరుతుంది.
నేను
ఇక్కడ మూడు బీట్రూట్లు అయితే తీసుకున్నాను. వాటిని చక్కగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని మిక్సీ అయితే పట్టుకున్నా. ఆ తర్వాత జ్యూస్ మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకొని కట్టుకున్న జ్యూస్లో కార్న్ఫ్లోర్ వేసుకొని కలిపి పక్కన ఉంచుకోవాలి.
బీట్రూట్ వడ ఒక
కప్పు బెల్లం వేసుకొని కాస్త వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. అది తీగ పాకం దాకా వచ్చే వరకు ఉంచుకొని బీట్రూట్ జ్యూస్ని వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మధ్యలో ఒక టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలి. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మిశ్రమం మొత్తం దగ్గర పడి ప్యాన్ నుంచి ఈ స్వీట్ సపరేట్ అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ స్వీట్ చక్కగా ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది. ఆ తర్వాత వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారాక పీసెస్గా చేసి పిల్లలకి ఇవ్వండి, చాలా నచ్చుతాయి.